Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో ఇవాళ రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవబోతున్నాయి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాము. ఏపీలో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ద్రోణి కొనసాగుతోందని, దీని ప్రభావంతో ఇప్పటికే తమిళనాడులో వర్షాలు పడుతున్నాయని, అలాగే ఏపీలోనూ పలు జిల్లాల్లో వానలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఇది బంగాళాఖాతాన్ని ఆనుకొని ద్రోణి కొనసాగుతోంది. ప్రస్తుతం దక్షిణ శ్రీలంక నుంచి నైరుతి బంగాళాఖాతం దక్షిణాంధ్ర తీర ప్రాంతం వరకు విస్తరించి ఉన్నట్లయితే తెలిపింది. ఇక ఉత్తర శ్రీలంక తీరం మీదుగా సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే కురవనున్నాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే దక్షిణ శ్రీలంక నుంచి దక్షిణాంధ్రప్రదేశ్ తీరం మీదుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు ఉండి ఈరోజు దక్షిణ శ్రీలంక నుండి ఉత్తర కోస్తా తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు ద్రోణి అయితే విస్తరించి ఉంది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములు మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో ఈ రోజు రేపు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ముఖ్యంగా చిత్తూరు, నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, కడప, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇక నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని తెలిపింది.